ఏం పాటండి బాబు, మైండ్లోంచి పోతలేదు.
హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. మన కృష్ణా జిల్లాలోని చందర్లపాడు మండలం నీటి సంఘం ఎన్నికల్లో ఎన్నికైనటువంటి అధ్యక్షులు, మండల పరిధిలో గల పెద్దలు అందరూ కలిసి ఈరోజు జరిగినటువంటి డీసీ చైర్మన్ ఎన్నికల్లో డీసీ చైర్మన్గా గౌరవనీయులు శ్రీ కోట వీరబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. మరియు డీసీ ఉపాధ్యక్షులుగా దాసరి వెంకట నరసింహారావు గారు శెట్టి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా చందర్లపాడు మండలం డీసీ చైర్మన్గా ఎన్నికైన శ్రీ కోట వీరబాబు గారికి అభినందనలు తెలియజేస్తూ కృష్ణా జిల్లా మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు శ్రీ షేక్ సైదా గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.